హాయ్, నమస్తే, అస్సలం అలైకుం, welcome to Fathima's kitchen. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మంచి చేపల పులుసు అయితే చూపిస్తున్నాను ఈరోజు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గుప్పెడన్ని ఎండుమిరపకాయలు అయితే ఒకసారి కడిగేసి మంచిగా ఇవైతే నానబెట్టి పెట్టాలి. ఇవి మెత్తగా అయితే నానబెట్టి పెట్టిన తర్వాత చూడండి ఇట్లా వాటర్ వేసి మంచిగా నానబెట్టి పెట్టాలి. నానబెట్టి పెట్టిన తర్వాత దీనికి ఇప్పుడు చింతపండు అయితే రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని నానబెట్టి పెట్టాను. ఇప్పుడైతే ఈ చేపలండి, ఈ చేపలు ఫ్రెష్గా కడిగేసి దీనికి ఒక స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ అంతా కారం, ఇంకా ఉప్పు ఉప్పు వేసేసి మంచిగా కలిపి పెట్టాలి. ఇది కొంచెం ఆయిల్ ఇట్లా కలిపి పెట్టడం వల్ల ఏమైందంటే ముక్క మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఉప్పు కారం ఇవన్నీ ముక్కకు పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఒకసారి ఇలా వండి చూడండి మీరు, అద్రిపోతుంది కూర అయితే. చేపల పులుసు సూపర్గా ఉంటుంది. నేను చేసిన చేపల పులుసు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆ చేపలు అయితే పక్కన పెట్టేసిన అవన్నీ కలిపేసి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు, చూడండి టేబుల్ స్పూన్ ధనియాలు, ఇవి మంచిగా కలరు మారేంత వరకు ఫ్రై చేయాలి. ఈ జీలకర్ర జీలకర్ర రెండు టేబుల్ స్పూన్లు, ధనియా కంటే జీలకర్ర మాత్రం డబల్ ఉంది. మూడు కేజీల చేప ముక్కలు, ఐదు కేజీల పెద్ద చేప తీసుకుంటే మూడు కేజీల చేప ముక్కలైనాయి. మొత్తం తరువు గిరుగు అంత పోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉన్నర మెంతులు, ఇవన్నీ వేసి మంచిగా దూరగా వేయించాలి. ఇక్కడ వేయించటంలోనే ఉంటుందండి, ఇది పచ్చిగా ఉంటే చేపల పులుసు టేస్ట్ ఉండదు. మంచిగా దూరగా వేయించి పక్కన పెట్టిన చూడండి, దూరగా వేయించిన తర్వాత పక్కన పెట్టేసి ఒక నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి వేస్తున్నా. వేసేసి కొంచెం ఆయిల్, ఇవి కొంచెం ఫ్రై కావాలి కదా, దానికోసం కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసి కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు ఇది మిక్సీలో వేసి ఇదైతే పట్టిన తర్వాత చూడండి, ఇది ఇట్లా పొడిగా పట్టిన తర్వాత తర్వాత ఈ ఉల్లిగడ్డలు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి.
అద్భుతమైన టేస్ట్ అండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. నా రెసిపీ చూడండి, చేపలు చాలా ఉన్నాయి నా ఛానల్లో, చాలా రకాలు ఉన్నాయి చేపల పులుసులు. ఇవి కొంచెం చల్లారినాక వేసేస్తున్నా. ఇవి అప్పటికప్పుడు అన్నీ ఫ్రెష్గా నూరి వండితే చేపల పులుసు సూపర్. వెనకట అమ్మమ్మలు ఇలాగే చేసేవారు, అన్నీ అప్పుడప్పుడే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అవి కూడా ఫ్రెష్గా వేసేసి రుబ్బేసి పక్కన పెడుతున్నా. వెల్లుల్లి ఒక గడ్డన్నర తీసుకున్నా. ఈ అల్లమేమో కొంచెం బాగానే ఒక ఐదు ఆరు ఇంచులు తీసుకున్నాను. చూడండి మిరపకాయలు అయితే మెత్తగా అయిపోయినాయి. అందులో తొడిమలు తీసేసి ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తగా అవుతుంది అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఈ చేపల పులుసు. ఇది మొత్తం పెట్టుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక పెద్దది వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులో అండి పావు కేజీ నూనె పోసిన నేను. ఇంకా కొంచెం ఎక్కువనే ఉంది కానీ తక్కువ లేదు, ఎందుకంటే మూడు కేజీల చేపలు కాబట్టి నూనె మాత్రం చేపల పులుసుకు ఎక్కువనే పడుతుంది. ఇట్లా నూనె వేసేసి కొంచెం ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు వేసేసి ఇవి నూరుకున్న మసాలా ఉంది కదా, ఇది మొత్తం ఇందులో వేసేయాలి. చూడండి ఒక్కొక్కటి నేను ఎలా వేస్తున్నానో, సూపర్ ఉంటుంది ఇది. ఇది కొంచెం నూనెలో ఫ్రై చేయాలి. నూనెలో ఫ్రై చేస్తే ఉంటుంది అసలు దాని స్మెల్ వస్తుంటేనే అర్థమైద్ది అబ్బాబా చేపల పులుసు అని. అంత మంచి స్మెల్ వస్తుంది చూడండి, ఎంత బాగా వస్తుందో స్మెల్. ఇది మంచిగా కలిపేసిన తర్వాత ఇందులో కూడా ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. చిన్న స్పూన్ అది, మరి పెద్దదేం కాదు. ఒక స్పూన్ పసుపు వేసేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ కారం మిరపకాయలు నానబెట్టి రుబ్బుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. ఇందులో మొత్తం తూడ్చి వేయాలి, ఏది వేస్ట్ చేయకూడదు. మంచిగా తూడ్చి అందులో కొంచెం వాటర్ వేసి కూడా వేయాలి. మొత్తం ప్లేట్ మంచిగా తూడ్చి వేసిన నేను. తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఆల్రెడీ మనం మిరపకాయలలో వేసినాం, అప్పుడు వేసినాం కదా, అందుకే కొంచెం చూసి వేసుకుని లాస్ట్లో మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. చూడండి ఈ జార్లోనే కొంచెం వాటర్ వేసి ఇట్లా కలిపేసి వేస్తున్నా.
మంచిగా కలిపేసి ఈ చేప ముక్కలలో కూడా ఉప్పు వేసాం కదా, అందుకే చూసి వేసుకోవాలి. కలిపేటప్పుడు ఈ చేప ముక్కలలో కూడా వేసాం, మిరపకాయలలో కూడా వేసాం కాబట్టి ఈ మసాలా మొత్తం ఇట్లా నూనెలో కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని ఈ చేప ముక్కలు అందులో వేసేయాలి. వేసేసి ఆల్రెడీ ఈ ముక్కలకు ఒక టేబుల్ స్పూన్ కారం పట్టింది, ఒక గుప్పెడని మిరపకాయలేమో అవి చేసాం కదా నానబెట్టి. ఇది మంచిగా మొత్తం మంచిగా ఒకసారి కలపాలి. ఇది పచ్చిగా ఉన్నప్పుడే కలపాలి, చేపలు ఉడికినాక స్పూన్ పెట్టకూడదు. మొత్తం మెత్తగా మొత్తం ఇక మొత్తం ఎట్లా అయిద్దంటే మొత్తం లూజ్ లూజ్ అయిపోయి ఆ ముక్క మొత్తం ఇట్లా చిదిమిలిన లెక్క అయితే అన్నట్టు. ఇప్పుడైతే చింతపండు రసం చేస్తున్నాను. ఇది మంచిగా చేసుకోవాలి. మంచిగా పిసికేసి ఇట్లా వాటర్ పోసి ఎంతైతే వెళ్తుందో అంత పోసుకోవచ్చు. కొంచెం పులుపు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, మీరు టేస్ట్ చూసి వేసుకోవచ్చు. మంచిగా తీసి పులుసు తీసి ఇందులో వేసేయాలి. ఇంకా కొంచెం వెళ్తుంది పులుసు, అది కూడా వేస్తాను నేను. మా ఇంట్లో చాలామంది ఉంటారు, మా అమ్మాయికి కూడా పంపించాలి కాబట్టి నేను ఎక్కువ చేస్తున్నాను అన్నట్టు. చాలా రకాలు ఉన్నాయండి చేపల పులుసులు నా ఛానల్లో చూడండి. మంచి మంచి టేస్టీ టేస్టీ చేపల పులుసులు అయితే చాలా వరకు పెట్టాను, మీరు చూడండి ఒకసారి. ఇంకా కొంచెం చూడండి, ఈ పులుసు వేసేసి ఆ బౌల్ నిండా మళ్ళీ సగం బౌలున్నర పులుసు వెళ్ళింది మొత్తం వేసేసిన. మంచిగా ఒకసారి ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా కలపాలి. మొత్తం ఇట్లా కలిపితే మొత్తం చిదిమిపోద్ది అన్నట్టు చిన్నగా కలపాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా చేపలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఉప్పు సరిపోలేదండి, మళ్ళీ వేస్తున్నాను నేను. టీ స్పూన్ ఉన్నర అంతరాల్లో ఉప్పు వేసిన మళ్ళీ మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఈ అన్ని పులుసు ఈ మసాలాలు ఇవన్నీ వేసినాం కదా, చేపలు వేసిన తర్వాత పులుసు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. ఎక్కువ ఉడకొద్దు చేపలు, ఎక్కువ ఉడికితే కూడా మెత్తగా అయిపోద్ది. అది ఉడికే అంతవరకు ఉడికితేనే దాని టేస్ట్ వస్తుంది. మరి చేప ముక్క మెత్తగా అయిపోతే టేస్ట్ అనేది రాదు. ఇట్లా ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. నైన్ టెన్ మినిట్స్ అయితే చేప ఉడికిపోతుందండి. చూడండి, ఈ కంటెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర జల్లేసిన మూత పెట్టేసి కాసేపు ఉంచుతున్నా.
చూడండి ఎంత థిక్గా. పక్కన చూడండి మా అమ్మాయి కొన్ని చేప ముక్కలు ఫ్రై చేస్తుంది. చూడండి ఇంత మరి చిక్కగా కావాలనుకునే వాళ్ళు చూడండి, ఇంకోటి కూడా ఉంది నాది చేపల పులుసు, ఇంకా అది ఇంకా థిక్గా ఉంటుంది, ఇది కొంచెం లూజ్గా. చూడండి చేప ఏమైనా ఇరుగుతుందా చూడండి, సూపర్గా ఉంది అసలు ముక్క. ఇవి పులుస చేపలంట. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి అవతల నుంచి వైజాగ్ నుంచి ఏమో పంపించిందట, హైదరాబాద్ కూడా కాదు వైజాగ్ నుంచి ఏమో పంపించిందట. చాలా బాగుంటుంది. వాళ్ళ ఫ్రెండ్ పంపించి పార్సల్ అయితే చేసింది. అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది పులస చేప అంట, టేస్ట్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది అనుకోండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టండి ప్లీజ్.